హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి కుబోటా గ్యామ్కు ఏది బాగా వస్తుందో చూపిస్తా వీడియోలో. ఇదిగోండి ఇది కుబోటాకు వస్తుంది, అక్కడ గ్యామ్ ఒకటి వస్తుంది, ఇది ఒక గ్యామ్ వస్తుంది. ఇదిగో కుబోటాకు వస్తుంది, అతల గ్యామ్ వస్తుంది. దానికి దీనికి రెండిట్లో బెస్ట్ ఏదంటే నేను మాత్రం గ్యామ్ అనే చెప్తా. గ్యామ్ జర బాగా స్పీడ్గా వస్తుంది. కుబోటా పాత మోడల్ది, ప్లస్ కుబోటా ఇంకా కొత్తది కూడా అయితే తెలియదు కానీ పాత మోడల్ది ఇది కొంచెం ఇదైతే స్లోగా వస్తుంది. గ్యామ్ బాగా స్పీడ్ ఉంది గ్యామ్. అయితే ఈ చైన్ మిషన్లో కొంచెం వడ్లు బాగా నీట్గా వస్తాయి, బురద ఉన్నా కూడా వస్తుంది. వడ్లు అయితే మంచిగా నీట్గా వస్తాయి, వడ్లు పోవు. మనకి ఎకరాకు ఒక ప్యాకెట్ ఎక్కువనే వస్తుంది చైన్ మిషన్తో వస్తే. ఇదిగోండి కుబోటా, ఆడ గ్యామ్ చూడండి ఎంత స్పీడ్గా వస్తుందో. ఇది పూసలపాటు, ఇది పూసలపాటులో మొత్తం ఎక్కువ చైన్ మిషన్తోనే వస్తారు. చైన్ మిషన్లు బాగున్నాయి. గ్యామ్ చూడండి ఎంత స్పీడ్గా వస్తుందో అది గ్యామ్ బాగా.